పైకి విసిరిన వస్తువు యొక్క చలన సమీకరణాలు అంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, పైకి విసిరిన వస్తువు యొక్క చలన సమీకరణాలు కనుక మనం మాట్లాడితే కింద నుంచి పైకి పోతుంది. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒక వస్తువును పైకి విసిరిన వస్తువు యొక్క చలన సమీకరణం తీసుకుంటే ఏమవుతుంది సరే? ఇక్కడ చూడండి, భూమికి వ్యతిరేక దిశలో పోతుంది కాబట్టి జీ అనేది మైనస్ జీ అవుతుంది. కాబట్టి టీని టీనే తీసుకుంటాం సార్, అంత టోటల్గా హెచ్ని హెచ్ఏ తీసుకుంటాం. మరి పైకి విసురుతున్నది కాబట్టి జీ ఉన్న కాడ మైనస్ జీ తీసుకొని మనం ఆన్సర్ రాస్తే ఇవన్నీ కూడా పైకి విసిరిన వస్తువు చలన సమీకరణాలు అవుతాయి. అందులో ఫస్ట్ సమీకరణం sir V is equal to common చలన సమీకరణం you plus GT. కాబట్టి ఇక్కడ ఏం రాసుకోవాలి? జీ ఉన్న కాడ ఏం తీసుకోవాలి? మైనస్ జీ తీసుకోవాలి. జీ ఉన్న కాడ మైనస్ జీ తీసుకొని రాస్తే ఏమవుతుంది చూడండి, V is equal to U plus minus of G into టీగా తీసుకోవాలి. Sir plus into minus minus, minus into plus minus కాబట్టి V is equal to U minus GT అనేది ఒక మొదటి చలన సమీకరణం, పైకి విసిరిన వస్తువు చలన సమీకరణం.